Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ టమాటా మెంతికూర కాంబినేషన్లో ఒక మంచి రోటి పచ్చడిని ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నానండి. అంతేకాదండి, ఈ పచ్చడి తింటున్నప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన రుచుల్ని ఆస్వాదించడానికే మనం పుట్టామా అనిపించేటువంటి అంత టేస్టీగా ఉండేటువంటి ఈ పచ్చడిని మీతో share చేసుకోకుండా ఉంటానా మరి? పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇవి లైట్గా కలర్ అన్నది చేంజ్ అయితే సరిపోతుంది.
ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి 3 ఎండుమిరపకాయలు, తొక్క ఒలుచుకున్నటువంటి 7 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 10 పచ్చిమిరపకాయలు లేదా మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా వేపుకోవాలన్నమాట. ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. పచ్చిమిరపకాయల మీద కొంచెం తెల్లగా వస్తుంది కదా, అలా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు మెంతికూర కట్టను తీసుకుంటున్నానన్నమాట. ఆ తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని ఈ మెంతికూరలోని పచ్చి వాసన పోయే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు 4 టమాటా ముక్కలు కూడా వేసుకుని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలన్నవి మెత్తపడే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గినటువంటి టమాటాలు పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేపెట్టుకున్నటువంటి మినపప్పు, శనగపప్పు, మెంతికూర ఉంది కదా, వీటన్నింటినీ ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పల్స్ మోడ్లోనే దీన్ని కొంచెం బరకగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా మగ్గ పెట్టుకున్నటువంటి టమాటా ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని దీన్ని కూడా మళ్ళీ పల్స్ మోడ్లోనే మిక్సీ పట్టుకోవాలండి. రుబ్బుకున్నటువంటి టమాటా మెంతికూర పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత దీనిలోకి తాలింపు పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకొని ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్రను కూడా వేసుకొని తర్వాత దీనిలోకి ఒక్క చక్కగా దంచుకున్నటువంటి 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకోవటమే అనమాట. వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతేనండి, ఇటు రైస్లోకి అటు చపాతీలోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి టమాటా మెంతికూర పచ్చడి రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.